మొత్తానికి ఆగస్టు 15 సందర్భంగా టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అయితే మళ్ళీ మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు. మొత్తం 203 క్యాంటీన్లు ఉండగా వాటిల్లో 100 క్యాంటీన్లు ఆగస్టు 15 సందర్భంగా మళ్ళీ రీఓపెన్ చేశాయి. అయితే మొట్టమొదటిగా గుడివాడ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాడు. అయితే మిగతా 99 రేపు ఏ ఏ నియోజకవర్గంలో మొదలుపెట్టారో అవి మొత్తము 99 రీఓపెనింగ్ చేస్తారు. అయితే మొత్తం 17 జిల్లాల్లో 203 క్యాంటీన్లు మొదలు పెడతామని చెప్పారు. మొత్తానికైతే పేదలకి ఏదైతే సిటీ పరిధిలో ఉన్న పేదలకి అందుబాటులో ఉందని చెప్పుకోవచ్చు. 3 పూట్ల ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం 3 పూట్ల ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు అయితే చేశారు. 5 రూపాయలకే, 5 రూపాయలకే టిఫిను, 5 రూపాయలకే భోజనం, 5 రూపాయలకే 5 రూపాయలకే ఏదైనా సరే 5 రూపాయలకే. మొత్తానికైతే చాలా మంచి పని అనే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి పని అని చెప్పుకోవచ్చు. అయితే దీనికి నారా చంద్రబాబు నాయుడు గారు జనాల సహాయం కోరుతున్నారు. ఎవరైతే పెళ్లి చేసుకుంటారో, ఎవరింట్లో ఫంక్షన్ అయితే, ఎవరిదైనా పుట్టినరోజు అయితే ఆ సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా మీ ఇళ్ళల్లో కాదు, అన్నదాన అన్నా క్యాంటీన్ ఏదైతే ఏర్పాటు చేసినా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి డబ్బులు విరాళాలు ఇచ్చి మీ పేరు మీద అన్నదానం పెట్టించుకోండి, మీ పేరు తరపున పెట్టించుకోండి, మీ తరపున పెట్టించుకోండి అని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మొత్తానికి అలా చేసుకోవడానికి ఎన్నో అనాథ ఆశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. వాటిల్లో చేసుకోవచ్చు కదా, అన్నా క్యాంటీన్లోనే ఎందుకు చేసుకోవాలా? వాస్తవమే కదా. నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది మంచి పని, కాదంటలేదు అన్న. అది ప్రభుత్వం పెట్టింది, ఏది అన్నా క్యాంటీన్, ఎన్టీఆర్ క్యాంటీన్ అని ప్రభుత్వం తరపున పెట్టుకోవాలా. ప్రభుత్వం దానికి ప్రజల ద్వారా మద్దతు తేవాలా, ప్రజలు డబ్బులు చెల్లించాలా, ప్రజలే మీరు మాకు మద్దతు తెలపాలా, మీరు మాకు విరాళాలు ఇవ్వాలా అని బాబు గారు చెప్తుంటే నాకే విచిత్రం అనిపిస్తుంది. బాబు గారు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తానంటే ఏమో అనుకున్నా, కానీ సంపద సృష్టించమంటే జనాల దగ్గర ఉన్న సంపదే మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చే విధంగా సంపద సృష్టిస్తానని చెప్ప మరొకటి లేదు. మొత్తానికైతే ఒక మంచి కార్యక్రమాన్ని ఆగస్టు 15 రోజున మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు అన్నదాన అన్న క్యాంటీన్లో. అదేవిధంగా ఏదైతే ఆరోగ్యశ్రీ ఏదైతే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉందో దాని అయితే ఆగస్టు 15 రోజే.